నేటికి 45 రోజుల నుండి స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి 45 రోజులు జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అనేక కార్యక్రమాలు చేస్తూ అనేక సార్లు ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారిని కలిసిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యే గారు స్పష్టంగా కొన్ని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే are card వాళ్ళు ఉన్నాడో ఈ are card వాళ్ళని మేము పెట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఎదుటే డిపి గారితో సిఎండి గారితో మాట్లాడి మీకు ఏదైతే వర్కర్లు తీసేస్తున్నారో కొత్త వర్కర్లు తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఈ కొత్త వర్కర్లు ఆపేసి ఇక్కడున్న స్థానికంగా ఉన్న వాళ్ళని మీరు పెట్టుకోవాలి, విధుల్లోకి తీసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఒక స్టాండ్ తీసుకొని కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించే విధానాన్ని ఆపాలని చెప్పేసి ఇప్పటికి ముందుకు వచ్చి చెప్పినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్న త్వరలోనే ఈ కార్మికులందరినీ కూడా డ్యూటీ ఎక్కించే ప్రయత్నం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం ఇంకా త్వరగా అవ్వాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన కార్మికులందరం కూడా ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాం.
నేను స్టీల్ ప్లాంట్ నిర్వాసితుడిని. నా పేరు నడిగట్ల ప్రసాద్. మరి ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి ఘోరాలు అందరికీ తెలిసిందే. స్టీల్ ప్లాంట్లో శాశ్వత ఉపాధి కలగాల్సిన నిర్వాసితుడికి ఏదో మూకాడి ఉమ్మడిగా మాకేదో కూలి పని ఇచ్చి ఆ కూలి పనితో రన్ చేసుకుంటున్నారంటే, పోనీ ఆ కూలి పనికి మేము ఏదో కష్టపడుతూ ఎండనక వాననక కష్టపడుతున్న కూలి పనిని కూడా ఈ రోజు మమ్మల్ని తీసేయడం జరిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో. ఆ మాత్రం దానికి మరి నిర్వాసితుడని పేరు పెట్టి మాకు ఒక ఎంప్లాయ్మెంట్ పెట్టి దానికి మళ్ళీ are card జోడించి మాకు ఆ ఎంప్లాయ్మెంట్ లిస్ట్లో ఇంటర్వ్యూలు చేసి గవర్నమెంట్ ఎస్డిసి గారి దగ్గర మమ్మల్ని అందరినీ పిలిచి, ఎమ్మెల్యే గారిని అందరినీ పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి డ్రా సిస్టమ్ పెట్టి అంత ఇదిగా తీసిన మీరు ఈ రోజు మమ్మల్ని కనీసం ఒక్క చిన్న కారణం కూడా చెప్పకుండా తొలగించడం అనేది చాలా చాలా ఘోరం. మరి మేము కన్న తల్లి లాంటి భూమిని స్టీల్ ప్లాంట్కి దారపోసి పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వకపోగా ఈ రోజుకి కూలి పని కూడా మీరు తీసేస్తే మేము దేన్ని పట్టుకొని మేము మా జీవన ఉపాధిని కొనసాగించాలని నేను అడుగుతున్నాను. మరి ఇలా తీసేదాన్ని అయితే మేము నిర్వాసితులందరం కూడా ఖండిస్తాం. ఎందుకంటే మా నిర్వాసితులుగా మేము ఈ రోజు 40 సంవత్సరాలు, నాకు 40 సంవత్సరాలు పూర్తి అయిపోయాయి. కనీసం గవర్నమెంట్ జాబ్ కాదు కదా, ఏ జాబ్కి నోచుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ లో మాకు కనీసం మా కూలి పనులైనా ఇచ్చారు. ఆ కూలి పనులు చేసుకుని అయినా మా పిల్లల్ని పోషించుకుందాం అన్న ఇదితో మేము ఉంటే కనీసం మీరు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా రాత్రికి రాత్రే నిర్వాసితులను అందరినీ తొలగించడం చాలా దారుణమైన విషయం అని ఖండిస్తున్నాం. నాకు ఏజ్ కూడా అవ్వలేదు, అలాగని నాకు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా లేవు. నేను ఎందులోనూ కూడా ఇది అవ్వకుండా కనీసం ఒక చిన్న కారణం కూడా లేకుండా రాత్రికి రాత్రి నిర్వాసితులందరినీ తొలగించడం. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు నిర్వాసితుల్లో తొలగించొద్దు తొలగించొద్దు అని ఎమ్మెల్యే గారు ఒక పక్క నుంచి చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారి మాట కూడా కొట్టకుండా కొట్టేసి వాళ్ళు ఏమంచి నిర్వాసితులు తొలగించడం అనేది ఇది చాలా ఘోరం. మేము ఈ నిర్వాసితులు ఇలా తొలగించడం మీరు చేస్తే నిర్వాసితులు అందరూ కలిపి పోటెత్తి స్టీల్ ప్లాంట్ మీద కంపల్సరీగా దాడికి మేము అందరం కూడా సిద్ధపడతాం. మేము ఎలాంటి ధర్నాలకైనా సిద్ధపడతాం. ఎందుకంటే ఇప్పటి వరకు సహించాం, మా ఓపికలు కూడా నశించిపోయి ఈ రోజు మా పొట్టగొట్టి మా జీవనోపాధిని కూడా మీరు తీసేస్తే మేము ఏం చేయాలో అదే చేస్తాం. ఈ రోజు మేము కలెక్టర్ గారికి ఎవరైతే తీసారో ప్రతి ఒక్కరు కూడా మేము కలెక్టర్ గారికి నోటీసులు పట్టుకొని వెళ్తాం. పట్టుకొని వెళ్ళి కలెక్టర్ గారు చెప్పినా కూడా మీరు వినకపోతే మాత్రం మా నిర్వాసితులందరూ 64 గ్రామాల నిర్వాసితులందరూ కలిపి స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బిల్డింగ్ ముట్టడైతే చేస్తాం. అలాగే మాకు ఉపాధి కలగకపోతే మమ్మల్ని ఎవరైతే తీసారో హెచ్ఓడీలు ఇన్ఛార్జీలకి ప్రతి ఇంటికి వెళ్ళి మా ఫ్యామిలీలు తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటాం. వాళ్ళే మమ్మల్ని జీవనోపాధి, మా జీవనోపాధి సాగించాలి. మాకు అన్నం కూడా పెట్టాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. ఎందుకంటే ఈ రోజు మాకు ఉపాధి తీసేస్తే మేము ఎలా బతుకుతామని నేను ప్రశ్నిస్తున్నాను. మా ఉపాధికి ఏదో కారణం చెప్పకపోయారంటే మాత్రం డీపీలుగా ఒక నిర్వాసితులుగా స్టీల్ ప్లాంట్ భూమిని ఇచ్చారు కాబట్టి ఒక హక్కుగా మేమైతే పోరాటాలకి సిద్ధంగా ఉన్నామని మేము మీడియా పూర్వకంగా హెచ్చరిస్తున్నాం.
విశాఖ ఉక్కు నిర్వాసితుల contract labour union general secretary. ఈరోజు మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి తొలగించినటువంటి ఎవరైతే ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆరు నంబర్ నుండి 10, 20, 25 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళని కానీ ఖచ్చితంగా పెట్టాలన్నటువంటి అంశం మీద డిపి గారితో మాట్లాడడం జరిగింది. అలాగే కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మాట్లాడింది ఏంటంటే, సీఎం గారి దగ్గర నుండి గైడ్లైన్స్ ఉన్నప్పటికీ కూడా ఎందుకు మీరు తీసుకోవట్లేదు డీపీలని, ఎందుకు మీరు కొత్తగా కూడా తొలగిస్తున్నటువంటి అంశాల మీద ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మేము మేనేజ్మెంట్ను ఒకటి అడుగుతున్నాం, స్టేట్ గవర్నమెంట్ నుండి స్టేట్ ముఖ్యమంత్రి వర్యులే డీపీలను తొలగించొద్దు, నిర్వాసితులను ఉంచండి అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా మీరు మొండిగా వస్తున్నటువంటి ప్రతి కొత్త లిస్టులో కూడా డీపీలను తొలగించే దీంట్లో మీ వ్యక్తిగత ఉద్దేశాలు బయటపడుతున్నాయి. దయచేసి అటువంటి పద్ధతులకి మేనేజ్మెంట్ పాల్పడకూడదని అయితే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇదే జరిగే పరిస్థితి ఉంటే స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మాకు మా పట్ల చాలా సానుభూతిగా ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారితో అనేక రకాలుగా బంధాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులతో. కనుక ఈరోజు మీరు ఇదే పద్ధతిలో మీకు అనుకున్నటువంటి పద్ధతిలో మీరు మొండి పద్ధతిలో వెళ్ళిపోయి లోకల్ ఎమ్మెల్యే గారిని మిస్గైడ్ చేస్తూ మీకు వచ్చినటువంటి పద్ధతుల్లో దళారీలను పెంచి, అంటే ఎవరైతే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వారికి మినిమం వేజ్ ఇవ్వకుండా వారిని తీసుకొచ్చి తక్కువ రేట్లకి పని చేయించుకునే కొత్త మ్యాన్ పవర్ తోటి మీరు ఫ్యాక్టరీని నడిపించడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ళ నుండి పని నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళని, నిర్వాసితులను, స్థానికుల్ని తొలగించేసేసి పనిలో క్వాలిటీ లేకుండా మీకు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం అయితే ఇది దుర్మార్గమైనటువంటి వైఖరి. కనుక మేనేజ్మెంట్ తక్షణమే మీ తాలూకా వైఖరిని సవరించుకొని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గైడ్ చేస్తున్నటువంటి లోకల నిర్వాసితుల్ని స్థానికులు పెట్టమన్నటువంటి అంశం ఉందో ఆ అంశాన్ని మీరు పట్టించుకొని తక్షణమే మీరు నిర్వాసితులందరినీ కూడా తీసుకోవాలి. లేని ఎడల నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా ఐక్య సంఘంగా నిర్వాసితులందరినీ కూడా కూడబట్టి భవిష్యత్తులో మేము నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేనేజ్మెంట్కి హెచ్చరిస్తున్నాం.